Hello guys, day three అయితే వచ్చేసిందండి దసరా. దసరా డే త్రీలో ఫస్ట్ పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో అయితే మనకి చండీదేవి అలంకరణ అయితే చేశారండి ఇవాళ. చూడండి, సైడ్ అంతా ఈ స్పేస్ ఇవంతా పెట్టేసేసి మధ్యలో చండీదేవిని అయితే పెట్టారు. అలంకరణ అయితే చాలా బాగుంది. నేను రోజు చెప్పేదే, డైరెక్ట్గా అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ నైట్ టైం డైలీ అయితే రావడానికి ట్రై చేయండి. అక్కడ అయిపోయిన తర్వాత మనకి గీతా మందిరంలో అయితే గాయత్రీ దేవి అలంకరణ అయితే చేశారండి ఇవాళ. చూడండి, ఇక్కడ కూడా చాలా సింపుల్గా నీట్గా అయితే ఉంది కదా గాయత్రీ దేవి అలంకరణ. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే వెళ్తాం కదా, అక్కడ గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర ఇవాళ అక్కడ గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర అయితే చంద్రఘంట అమ్మవారి అలంకరణ అయితే చేశారండి. చూడండి, ఇక్కడ కూడా మనకి చాలా నీట్గా అయితే ఉంటది చంద్రఘంట దేవి అలంకరణ. ఆ తర్వాత చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో మళ్ళీ మనకి గాయత్రి దేవి అలంకరణ చేశారు. ఆ తర్వాత వచ్చేటప్పుడు రామాలయంలో అయితే సంతాన లక్ష్మి అలంకరణ అయితే చేశారు. చూడండి, చిన్న చిన్న బొమ్మలు పెట్టి అమ్మవారిని ఎంత చక్కగా పూలతో అలంకరించారో. మనకి సింపుల్గా చాలా నీట్గా అలంకరించారు ఇక్కడ. ఆ తర్వాత అష్టలక్ష్మి గుడి దగ్గర ఆంజనేయ స్వామి గుడిలో అయితే మనకి అన్నపూర్ణాదేవి అలంకరణ చేశారు. ఆ పక్కన కళ్యాణ మండపంలో అయితే మళ్ళీ మనకి గజలక్ష్మీదేవి అలంకరణ అయితే చేశారు. అలాగే అక్కడ కుంకుమ పూజలు కూడా అయితే చేస్తున్నారండి. ఆ తర్వాత మా పాత గుంటూరు అంకమ్మ తల్లి టెంపుల్ దగ్గర అండి, పాత గుంటూరు అంకమ్మ తల్లి టెంపుల్ దగ్గర అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే చేశారండి. ఈ రోజు డే త్రీ అలంకారాలు అయితే ఇవేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.